Back to our channel. సాగువాటు సాగువాటు అంటే రైతు వ్యవసాయ పనులు మొదలుపెట్టే రోజన్నమాట. దీన్ని ఏరువాక పండగ అని కూడా అంటారు. రైతు వ్యవసాయం పనిచేయని రోజంటూ ఉండదు. కానీ సంవత్సరంలో ఒక మంచి రోజు చూసుకొని నాగలి కట్టి నాలుగు సార్లు దున్ని పారతో నాలుగు సార్లు తవ్వి భూదేవతకు మొక్కుకుంటాడు. సాగువాట అనేది రైతు జీవితంలో ఒక భాగంగా పల్లె సంస్కృతికి అద్దం పడుతుంది. ఆ రోజు రైతు దంపతులు కూరుకు రాత్రే నిద్రలేస్తారు. తలంటు స్నానం చేస్తారు. దేవుడికి మొక్కుకుంటారు. అంతకు ముందు రోజే ఎద్దులను కడిగి కొమ్ములకు చమురు రాస్తారు. నాగలి, పార, తట్ట, చెక్కపార, కొడవలి, గడ్డపార వంటి పనిముట్లను శుభ్రం చేసి ఉంచుకుంటారు. మబ్బులనే రైతు పొలంలోకి వెళ్తాడు. వీలైతే తనతో కొడుకునో కూతుర్నో తీసుకుపోతాడు. తీసుకుపోయేటప్పుడు కానీ పొలం నుంచి వచ్చేటప్పుడు కానీ రైతు ఎవరితోనూ మాట్లాడడు. పొలంలో నాగలి కట్టి దున్నుతాడు. లేదంటే పారతో నాలుగు తట్టల మట్టిని తవ్విపోస్తాడు. ఇంట్లో ఉన్న అందరూ ఆ రోజు నిద్ర లేచారంటే మళ్ళీ పొలం నుంచి రైతు ఇంటికి వచ్చే వరకు నిద్రపోరు. కొందరు రైతు దంపతులైతే ఆ రోజు ఒక్కపొద్దు ఉంటారు. వరి కోత విషయంలో కూడా ఇట్లాంటి పద్ధతులనే పాటిస్తారు రైతులు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి వ్యవసాయ పద్ధతులు మారాయి. కానీ ఇంతకుముందు రోజుల్లోనైతే సాగువాటు భక్తి శ్రద్ధలతో చేసుకునే శుభకార్యం. కుల వృత్తులు డబ్బు వ్యాప్తిలోకి వచ్చాక గ్రామాల్లో వస్తువులను కొనుక్కోవడం మొదలైంది. కానీ అంతకు ముందైతే వస్తు మార్పిడే ఉండేది. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.